నెహెమ్యా గ్రంథం ధ్యానించుకుందాం. ఎజ్రా గతంలో చూసుకున్నాం, అయిపోయింది గత వారంతో. అయితే ఇప్పుడు నెహెమ్యా గ్రంథాన్ని మనం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నెహెమ్యా అనగా యెహోవాయే ఆదరించేవాడని అర్థం. యెహోవా ఎవరిని ఆదరిస్తాడు అంటే తన యందు విశ్వాసము కలిగి, తన యందు భయభక్తులు కలిగి, చెడుతనాన్ని అసహించుకుని విసర్జించి పరిశుద్ధతలో కొనసాగుతూ వారికి పరీక్షా పరిశోధనలు కలిగినప్పుడు సాతానుడు లేక శత్రువు వారికి విరోధంగా పనిచేసి వారికి శ్రమ కలుగ చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆదరిస్తాడు. అందుకనే పౌలు మన దేవుడికి ఏమని పేరు పెట్టాడంటే ఆయన స్వభావాన్ని బట్టి తన పేరు పెట్టాడు. చూడండి, రెండవ కొరింథీ మొదటి అధ్యాయము, రెండవ కొరింథీ మొదటి అధ్యాయము 3వ వచనం చదవండి.
కనికరము చూపు తండ్రి.
ఎవరండి? కనికరం చూపు తండ్రి,
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు.
చూసారు ఏమని పేరు పెట్టాడు? కనికరం చూపు తండ్రి, సమస్త
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు.
ఆదరణను అనుగ్రహించు దేవుడు
మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక.
స్తుతి. ఎందుకంటే ఎందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఎందుకు స్తుతింపబడాలంటే
దేవుడు
కనికరం చూపించాలన్నమాట. కనికరం చూపించచ్చు, సమస్తమైన ఆదరణ ఏం చేస్తాడు? అనుగ్రహిస్తాడు. పౌలు అంటాడు కింద భాగాల్లో, ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనను మేము ఆదరించినట్లు మా సమస్త శ్రమల్లోనూ మమ్మల్ని ఆదరించను అంటాడు. కాబట్టి దేవుని సేవ చేసేటప్పుడు మనము శ్రమల గుండా వెళ్ళినప్పుడు ప్రభువే మనల్ని ఆ శ్రమలో ఆదరించినప్పుడు వారు ఇతరులు కూడా శ్రమానుభవం గుండా వెళ్ళే వారికి ఆదరించేవారుగా ఉండాలన్నమాట. సో ఇది సంఘంలో మనందరికీ కూడా ఉండవలసింది. సమాజంలో మనం చూసినప్పుడు ఈ దినాల్లో ఒకరి బాధలు ఒకరు పట్టించుకోవట్లేదు. అయితే దేవుని దయ వల్ల మనం అట్లా చేయట్లేదు. మీరు కూడా సహకరిస్తున్నారు చాలామంది, ముఖ్యంగా సహోదరులు కొద్దిగా తక్కువే ఉన్నారు. ఆ విధంగా చేసి యథార్థంగా మనం ప్రార్థన చేస్తున్నాం. వారి శ్రమ, వారి ఆదరణ, వారి పరిస్థితులన్నిటి నుంచి కూడా విడిపించి అనేక మందిని ఆదరించడం మనం చూస్తున్నాం. అందుకనే పౌలు కూడా హెబ్రీ 13వ అధ్యాయంలో కూడా చెప్పిన మాటను బట్టి చూడండి, 3వ వచనం తెలుసు మనకి. హెబ్రీ 13:3.
మీరును వారితో
మీరును వారితో కూడా
మీరు అందరూ మానేయండి. మీరు
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలండి? బంధకంలో. ఎలా జ్ఞాపకం చేసుకోవాలంటే మీరును వారితో కూడా. తర్వాత
మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
కష్టములను అనుభవి మనం కూడా శరీరంలో ఉన్నాం కనుక ఏ మనిషి కూడా శ్రమకి అతీతుడు కాదు. ఏదో ఒక టైంలో, ఏదో సమయంలో, అనుదినము కూడా ఏ రోజు ఏమొస్తుందో మనకు తెలియదు. అందుకనే ఈ యోబు కూడా అంటాడు, నేను ఏదైతే నా మీదకి రాకూడదు అనుకున్నానో, దేనికైతే నేను భయపడ్డానో అదే నా మీదకి వచ్చిందంటాడు. ఎందుకంటే మనల్ని ధైర్యపరచడానికి, శ్రమల్లో దేవుడే మనల్ని ఆదరించడానికి, శ్రమల్లో దేవుని చేత ఆదరింపబడి ధైర్యంగా ఉండి ఇతర కష్టాలు అనుభవించే వారిని కూడా మనం ధైర్యపరచడానికి, ఆదరించడానికి ఒకరినొకరు దేవుడు ఆ రీతిగా సిద్ధపరుస్తాడు. కాబట్టి యేసు ప్రభు పొందిన శ్రమలు ఇన్ని అన్నీ కాదు. కాబట్టి అందరినీ కూడా ఆదరించి ఆదరణకర్త అయ్యాడు. అందుకనే యేసు ప్రభు చెప్పాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత తండ్రి చేత వాగ్దానం చేయబడిన ఆ పరిశుద్ధాత్మ ఆదరణకర్త మీ వద్దకు వస్తాడు, మీతో ఉంటాడని చెప్పాడు. ఎందుకంటే ఈ లోకంలో క్రైస్తవ బిడ్డలంగా క్రైస్తవ సాక్ష్యం కలిగి ఉండాలంటే, క్రీస్తునికి వచ్చిన సాక్ష్యాన్ని మనం ఇతరులకి చెప్పాలంటే, సువార్తని ఇతరులకు ప్రకటించాలంటే ఈ లోకంలో శ్రమ కలుగుతుంది. నేను సమాధానాన్ని మాత్రం కాదు కానీ ఇంట్లో అది ఖడ్గాన్ని పంపడానికి వచ్చాను అంటాడు. అయితే ఒకరికి ఇద్దరు, ఇద్దరికి ఒకరు వేరైపోతారని చెప్పాడు. అంటే భర్త యేసు ప్రభు నమ్ముకుంటే భార్య నమ్మదు, నమ్మలేనప్పుడు అవిశ్వాసి విశ్వాసిని శ్రమ పెడుతూ ఉంటాడు. పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు ఇతను నమ్ముకుంటే పిల్లలు సహకరించరు, శ్రమ పెడుతూ ఉంటారు. ఈవెన్ పిల్లలందరూ కూడా యేసు ప్రభు నమ్ముకున్నందుకు వదిలేసిన తల్లిదండ్రులు అనేక మంది ఉంటున్నారు. సో దీన్ని తప్పుగా అర్థం చేసుకోకూడదు. కానీ ఇలా యేసు ప్రభుని కుటుంబంలో ఒకరు నమ్ముకుంటే వారికి ఎటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో శ్రమ పడుతున్న వారిని, క్రీస్తులోకి వచ్చిన వారిని ఆదరించే బాధ్యత మనందరికీ కూడా ఉంటుంది. అదే ఆ పరిస్థితిలో మనం కూడా ఉండొచ్చు. ఈ శరీరంలో ఉన్నంతకాలము ఇటువంటి పరిస్థితులు ఉంటూనే ఉంటాయి. కనుక మనం మనం దేవుని వలన ఆదరింపబడి ధైర్యంగా ఉంటూ విశ్వాసంలో స్థిరంగా ఉంటూ తర్వాత మన ముందున్న ప్రియుల కొరకు, సహవాసంలో ఉన్న వారి కొరకు వారిని ఆదరించేటట్టుగా మనం చేయాలన్నమాట. కాబట్టి ఒక మాటలో ప్రోత్సహించడం కానీ, లేకపోతే వారికి వారి అవసరాల్లో పాలు పొందడం ద్వారా కానీ, లేకపోతే దేవుని యొక్క వాగ్దానాలు వారికి చెప్పడం ద్వారా కానీ, వారి కొరకు వారితో కలిసి ప్రార్థన చేయటం ద్వారా కానీ అలా చేయాలి. దేవుని దయ వలన మీలో చాలామంది ఆ విధంగానే చేస్తున్నారు. రమాదేవి గారికి కూడా కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. నేను కూడా కొంతమంది సహోదరుల్ని రమాదేవి గారి వైపు మళ్ళిస్తూ ఉంటాను. అలానా సహోదరు ఉంటారు, ఆవిడకి ప్రార్థన చేయించుకోండి, ఫోన్ చేసి అని చెప్తూ ఉంటాను. సో ఇలాగా తద్వారా ఆమెతో మాట్లాడినప్పుడు వారు ఆదరింపబడతారు. దేవుడు కూడా కనికరించి ప్రార్థనలు ఆలకించి జవాబిస్తాడు. మనమందరం కూడా చేస్తాం. మన నోటీస్కి వచ్చిన పరిస్థితిని బట్టి ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా వారి కొరకు మనం వెంటనే భారంగా ప్రార్థన చేస్తాం. కనుక కొన్నిసార్లు ప్రత్యేకమైన సమయాన్ని కూడా కేటాయించి ఆ విధంగా అత్యవసరమైన పరిస్థితుల్లో చేస్తాం. కనుక అయితే వారు వారి ఆదరణ పొందిన తర్వాత వారు దైవికంగా ఉండేలాగా కూడా మనం ప్రార్థన చేయాలి. దేవుడికి కేవలం వారి శరీరం బాగు చేసుకుని వెళ్ళిపోతే ఆయనకి ఇష్టం ఉండదు. 10 మంది కుష్ఠరోగులు లూకా సువార్త 17 అధ్యాయంలో 10వ వచనంలో వచ్చారు, చదవనవసరం లేదు. అయితే 10 మంది కుష్ఠరోగులు వస్తే 10 మందిని బాగు చేశాడు. ఒక్క ఆయనే తిరిగి వచ్చి యేసు ప్రభు కృతజ్ఞతలు చెల్లించాడు. అయితే మిగిలిన 9 అంటాడు. వారు తిరిగి ధర్మశాస్త్రం వైపు వెళ్ళిపోయారు. ధర్మశాస్త్రం వారిని స్వస్థపరచలేకపోయింది. ధర్మశాస్త్రం వైపు వెళ్ళండి అని యేసుప్రభు చెప్పాడు వారిని పరీక్షించడానికి. కాబట్టి ధర్మశాస్త్ర క్రియల వల్ల వారికి కలిగింది. క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా యేసుప్రభు యొక్క మాటను బట్టి వారు స్వస్థపరచబడ్డారు, ఆదరింపబడ్డారు. అలాగా చూసుకోవాలి. అలాగా నయమాను కూడా తను కలిగిన కుష్ఠరోగాన్ని బట్టి ఎంతో అవమానకరమైన స్థితిలో ఉన్నాడు. తాను ఎంత వీరుడైనప్పటికీ, ఎంత శూరుడైనప్పటికీ, ఎంత సైన్యాధిపతి అయినప్పటికీ కుష్ఠరోగంతో చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. ఆ సమయంలో కూడా తాను గర్వాన్ని విడిచిపెట్టలేదు. మనందరికీ తెలుసు, 2వ రాజుల 5వ అధ్యాయం మొదటి నుంచి కూడా ఏ వృత్తాంతం ఉంటుంది.
కనుక ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా మొట్టమొదటిగా గర్వాన్ని అణిచాడు, అన్ని రథాన్ని దింపాడు. దిగు, రథం దిగి యొర్దాను కొద్దిగా దూరం పెట్టి అక్కడికి వెళ్ళి 7 సార్లు మునుగురా అని చెప్పాడు. ఎందుకంటే రథం దిగట్లేదు, ఉన్నదేంటి కుష్ఠరోగం. అందుకనే ప్రభు చెప్పాడు, గర్విష్ఠులు పరలోక రాజ్యంలో చేరలేరు, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారు. మత్తయి సువార్త 5:3. కాబట్టి అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే, దేవుని యొక్క నిత్యమైన ఆదరణ పొందాలంటే, తాత్కాలికమైన ఆదరణ పొందాలంటే గర్వం అనేది ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువే సమస్త ఆదరణకు కర్త. కనుక ఆ విధంగా ఉండాలి. దేవుడు కూడా మనల్ని ఆదరిస్తున్నాడు, దాని మన అనుభవం ఉంది. ఎట్టి ఆదరణతో మనం ఆదరింపబడుతున్నామో అదే ఆదరణతో ఇతరులు కూడా ఆదరించే వారికి ఉండాలి. చాలామంది దూరంగా ఉంటారు, కొంతమంది అలా ఉండకూడదు. మనం కూడా కొంతమంది వారికి క్షేమస్థితి ఉంటే అసలు మిగతా ఇతరులు అసలు పట్టించుకోరు. కొంతమంది వారికి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే వస్తూ ఉంటారు. అలా కాదు, మనం సేవ చేయాలి. సేవ చేయటం అంటే ఇతరులకి ఆత్మీయ విషయాల్లో, సో వారు భౌతికంగా బాగుపడితే ఆత్మీయంగా వారు దేవునికి సమీపంగా ఉండాలని, వారు కూడా ఇతరుల కొరకు ఆదరణకరంగా ఉండాలని, ఇతరుల భారాలు కూడా భరించాలని ఆ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, రోమీయులకు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం చదవండి.
ఎవడైనను ఒట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన యెడల తన్ను తానే మోసపరుచుకొనును. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరుని బట్టి కాక తన్ను బట్టియే అతనికి అతిశయము కలుగును.
ఒకరి భారములు ఒకరు భరించవాలి అనే మాట ఉంటుంది. మనము ఒకరి భారములు ఒకరు భరించబద్ధులమై ఉన్నాము అనే మాట ఉంటుంది. చూడండి, రెండవ వచనం.
రెండవ ఒకని భారములనొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
క్రీస్తు మనందరి భారాలు భరించాడు. క్రీస్తు నియమం అది. అలాగే మనం కూడా ఇతరుల యొక్క భారాలను కూడా భరించాలి. అంటే అర్థం ఏంటంటే, వారి బాధలు కూడా మన బాధల్లాగే మనం ఫీల్ అయ్యి ఆ విధంగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారు ఉండాలి. అందరి భారాల్ని ఆయనే భరిస్తాడు. అందుకనే మీ చింత యావత్తు ఆయన మీద వేయడి, ఆయన మీ కొరకు చింతిస్తున్నాడని మొదటి పేతురు 5:7 పేతురు రాస్తూ వచ్చినాడు. అలాగా చాలా జాగ్రత్తగా ఉండాలి. నెహెమ్యా అంటే అర్థం ఏంటంటే యెహోవాయే ఆదరించేవాడు. చాలామంది నేను ఆదరించేస్తాను, నేను ఇది చేసేస్తాను, అది చేసేస్తానంటే మానవ మాటలతో ఆదరణ అంత సాధ్యము కాదన్నమాట. కనుక దేవుడు అంటున్నాడు చూడండి, యెషయా గ్రంథం 27:3, యెషయా గ్రంథం 26:3, యెషయా గ్రంథం 26:3.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఎవని మనసు ఆయన నీ మీద ఆనుకొనునో ఆయన పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. చూసారా? అంటే విశ్వాసం ఉంచడం. మనసు నీ మీద ఆనుకోవటం అంటే విశ్వాసం. విశ్వాసంతో దేవునితో కనెక్ట్ అవ్వాలి. అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అయిపోతుంది, అవమానంతో, అనుమానంతో, అపవిత్రతతో. సో డిస్కనెక్ట్ అయిపోతుంటుంది. అట్లా డిస్కనెక్ట్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా మన మనసు ప్రభు మీద ఆధారపడాలి. సో అప్పుడు వారికి నెమ్మది అనేది ఉంటుందన్నమాట. సో ఎందుకే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యెహోవాయే లేక యేసు ప్రభు ద్వారానే మనకి సమస్త విధములైన ఎటువంటి ఆదరణ అయినా సరే యేసు ప్రభు ద్వారానే వస్తుంది. అది చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. వారి యావత్ బాధలో ఆయన బాధ నందును అంటాడు. సో తన బిడ్డలు బాధపడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు ఆయన కూడా బాధపడుతుంటాడు. ఏ తల్లైనా, ఏ మానవ తల్లైనా, తండ్రి అయినా వారి పిల్లలకి ఏదైనా బాధ వచ్చినప్పుడు వారు కూడా బాధపడుతూ ఉంటారు. సో ఆ బాధ మనకు కూడా అర్థమవుతుంది. తండ్రిగా నేను కూడా పిల్లలకి ఏదైనా అయినప్పుడు బాధ ఉంటుంది. అయితే మనం ఏం చేయలేము, ఆదరించలేము. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాం. దేవుడు నమ్మదగిన వాడు కనుక వారి శ్రమలో వారిని ఆదరిస్తాడు, విడిపిస్తాడు. సో ప్రవీణ జాబ్ విషయంలో, వారి సమస్యల విషయంలో ప్రార్థన చేశాము. దేవుడు విడిపిస్తూ వచ్చాడు కదా, అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఏమీ పోలేదు, ఏమి నష్టపోలేదు. సో ఉద్యోగం తీసేస్తానన్నారు, తీయలేకపోయారు. 2 సార్లు తీసేస్తామన్నారు, తీయలేకపోయారు. తర్వాత ఇంట్లో కూర్చో, ప్రవీణ్ ఒక్కరికే కాదు, అందరికీ. ఆ ట్రంప్ వచ్చాక ఇంట్లో కూర్చో జీతం అని చెప్పారు, షట్ డౌన్ అయిపోయే వరకు. తర్వాత షట్ డౌన్ అయిపోయింది, ఉద్యోగంలో తీసుకున్నారు, మొత్తం జీతం ఇచ్చారు. 43 రోజులు కూడా జీతం ఇచ్చారు. కాబట్టి దేవుడు అటువంటి కార్యాలు చేస్తాడు. తద్వారా ఏమొస్తుందంటే ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు, కానీ దేవుడు మన పక్షంగా కార్యం చేశాడని ఆ విధంగా దేవుని స్తుతించడం జరుగుతుంది. ఇలా మీ జీవితాల్లో కూడా, అనేక మంది జీవితాల్లో కూడా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, దేవుడు విడిపిస్తున్నాడు. సో కొంతమంది శ్రమానుభవం గుండా ఇంకా వెళ్తున్నారు. ఎందుకంటే కొంతమందికి యోసేపు ఉన్నతమైన దాని కొరకు, స్థానం కొరకు తాను ఏర్పరచబడ్డాడు కనుక దగ్గర దగ్గర 13 సంవత్సరాలు శ్రమానుభవం గుండా వెళ్ళాడు. అలా యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పటి నుంచి కూడా శ్రమానుభవం 33 సంవత్సరాలు. అధికంగా ఎప్పుడంటే బాప్తిజం తీసుకున్న తర్వాత సిలువ యాగం వరకు కూడా తాను శ్రమ పెట్టబడుతూ వచ్చాడు. ముఖ్యంగా ఆ శిలువ దృశ్యం చాలా బాధాకరంగా, చాలా ఘోరమైన వేదనతో కూడింది. అలాగా ఆయన కూడా వెళ్తూ వచ్చాడు. కనుక యేసు ప్రభుకి, యేసునందు విశ్వాసం ఉంచిన మనకి, పరిశుద్ధపరిచే వారికి, పరిశుద్ధపరచబడే వారికి ఒకటే మూలం. ఆయన శ్రమల గుండా వెళ్ళాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు. మనం కూడా శ్రమల గుండా వెళ్ళాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎప్పుడూ కూడా దేవుని వల్ల ఆదరణ మనం పొందేవారుగా ఆ స్థితిలో ఉంటూ ఉండాలి. ఇటువంటి సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. ఇక్కడ నెహెమ్యా ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి ఆదరణ వచ్చింది. నెహెమ్యా ఎట్టి శ్రమలో ఉన్న వారినైనా సరే ఆదరించగలిగేవాడు అయ్యాడు. ఈ సామర్థ్యము దేవుడు నెహెమ్యాకి ఇచ్చాడు. అవి ఎలాగొచ్చింది, ఏంటి సంగతి అనేది ప్రభు చిత్తం అయితే మళ్ళీ వచ్చే శుక్రవారం ఈ విషయాలు మనం చూసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.